మీడియా మిత్రులకు నమస్కారము. గత సోమవారం అమీర్ హంజా అనే వ్యక్తిని ఎర్రబల్లె దాదాపీర్ అనే వ్యక్తి ద్వారా అన్నా క్యాంటీన్కు ముక్తారన్న ఫోన్ చేపించి పిలిపించినాడు. ఆయన ఏదో పెద్ద పెద్ద మనిషి, గౌరవస్తుడు, నాయకుడు అని చెప్పి ఏదో మాట్లాడదామని, లావాదేవీ ఏదో విషయము మాట్లాడదామని ఆయన మీద గౌరవంతో అన్నా క్యాంటీన్కు పోతానే అక్కడ ఉన్న ఈ మైనార్టీ నాయకుడు ముక్తారన్న ఏం జరిగింది ఏమనేది మాట్లాడకుండానే ఆయనను సొక్కా పట్టి ఈడ్చి కొట్టి దౌర్జన్యం చేసి అతని అనుచరులతో హీనాతి హీనంగా కొట్టించి భార్యను, అమ్మను, ఆయనని ఎవరిని నోటికి వచ్చినట్టు తిట్టి అతనికి సొక్కా చించి ఈ విధంగా చేశారు. ఇది ఒక మైనార్టీ నాయకునిగా నీకు తగునా అనే నేను ప్రశ్నిస్తున్నా. ఇంకొకటి, ఉండే ఈ కుటుంబము దెబ్బలు తిన్నోళ్ళు ప్రొద్దుటూరులో చాలా మినర్వా వాళ్ళంటే చాలా మంచి ఫ్యామిలీ. అటువంటి ఫ్యామిలీని మారు మాట్లాడకుండా వస్తానే నీ అనుచరులతో నువ్వు కలిసి కొట్టడము, ఇది ప్రొద్దుటూరు మైనార్టీల్లో ఏంది మైనార్టీ నాయకుడు అనేటోడు ఇట్లా ఉంటాడా, ఈ విధంగా చేస్తాడా అనేది అందరూ చర్చ మొదలైంది. ఇంకొకటి ఏమంటే మేము కొట్టలేదు, మా కాడ వీడియో విజువల్స్ ఉన్నాయి, అవి ఇవి అంటున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, ముక్తారన్న కానీ వాళ్ళకి ఎవరికైనా కానీ మేము మీరు కొట్టినట్టు సాక్ష్యాధారాలు, వీడియో క్లిప్పింగ్స్ ఉన్నాయి, మేము చూపిస్తాము. మేము చూపిస్తే మీరు రాజకీయ సన్యాసం చేస్తారా అని మేము అడుగుతున్నాం. ఇదే విషయం మా ఎమ్మెల్యే గారు కూడా అన్నారు. లేదా లేకోకుంటే మేము చెప్పండి, మేము దానికి మా పదవులకైనా రాజీనామా చేస్తాం మీరు కొట్టలేదని నిరూపిస్తే. కాబట్టి మీకు పెద్ద మనుషులకు ఇది తగదు. అదేవిధంగా అక్కడ వీళ్ళ మీద కొట్టి దెబ్బలు వాళ్ళ అతనికి అమీర్ హంజా కొట్టి కేసుల్లో ఇరుక్కున్నారని చెప్పి ఆక్రోశంతో ఈ సురేష్ నాయుడు, లింగారెడ్డి సార్ వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు ఏం కొట్టలేదని చెప్పి కంప్లైంట్ చేసిన అతను కూడా చెప్పినాడు. ఈ ముక్తార్ అన్నకు, ఈ ఖలీల్కు మాకు కేసు పెట్టి వీళ్ళని ఇచ్చిపెట్టినారని బాధతో వాళ్ళను కూడా పెట్టాలనే యావతో ప్రెస్ మీట్లలో ఇంకా చెప్పి వాళ్ళను కూడా పెట్టాలనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. కాబట్టి మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మీరు మేము కొట్టలేదని నిరూపిస్తే, లేకోకుంటే కొట్టినామని మీ మనసులో ఉంటే పోయి వాళ్ళకు క్షమాపణ, లేకుంటే తప్పైపోయిందనో ఒప్పుకోకుంటే కేసు వద్దనే వద్దని ఆ కుటుంబం వచ్చేసి మీకు వదిలేస్తుంది. లేకోకుంటే మీకు ముస్లిం సమాజం కానీ ఎవరు కానీ హర్షించరు. మీరు చేసే చేష్టలు, మీరు చేసే పనులు ఆల్రెడీ ప్రొద్దుటూరులో ప్రతి చోట చర్చ జరుగుతుంది. ఆయన ఒక నాయకుడు ఉండి మంచి చెడ్డ మాట్లాడుకోకుండా వస్తానే ఆయనే మొదట చేయి చేసుకున్నాడని చెప్పి. కాబట్టి ముస్లిం సమాజము ఈ విషయాన్ని గమనించాలా, గమనించి ఇట్లాంటి నాయకులను ప్రోత్సహించుకోకుండా ఉండాలా. దీనికి పాపం ఎవరు లేని మంచి కుటుంబానికి అండగా నిలిచిన రాచమల్లు కుటుంబానికి, బంగారెడ్డి గారికి మా తరపున మేము ధన్యవాదాలు తెలియజేసి ఆయన వెంట ఎప్పటికీ మేము నిలుస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మీరు కొట్టినట్టు మేము ప్రూఫ్ చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. మీరు మీ ఛాలెంజ్ కట్టుబడతారా? ఈరోజు వైఎస్ఆర్సిపి తరఫున మేము మా ఎమ్మెల్యే గారు రాచమల్లు శివపాల్ గారి తరఫున ఒకటే కోరుతున్నాం ముస్లిం ప్రయాణికానికి. ఈరోజు మినర్వా వాళ్ళు గత 100 సంవత్సరం నుంచి ఒక ఫ్యామిలీకి ఒక హిస్టరీ ఉంది, గౌరవప్రదమైన కుటుంబంలో ఉన్నారు ఊర్లో. వాళ్ళ మీద ఒక 4 లక్షల వ్యాపార లావాదేవీలు కూర్చొని మాట్లాడకుండా కారులోంచి లాగి కారు బీగాలు తీసుకొని ముక్తారన్నే మెడబెట్టుకొని లాగినట్టు కొట్టినట్టు విజువల్స్ మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. అవి చూపించేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేనతో పార్టీ, బీజేపీతో కుమ్మక్కై మైనార్టీ వర్గాల్లో ఒక భయభ్రాంతులు ఏర్పాటు చేసేదానికి కుట్రలో భాగంగానే వైఎస్ఆర్సీపీకి ముస్లిమ్స్ దూరం కావాలా, వాళ్ళు ప్రచారం చేయకూడదు, వ్యాపార వర్గాలను భయభ్రాంతులు చేయాలనే ఉద్దేశంతోనే ఒక ప్లానింగ్గా ఈ సంఘటన చేశారని మేము భావించాల్సి వస్తుంది. ముఖ్యంగా పొద్దుటూరు ముస్లిం వ్యాపార వర్గాలకు మేము కోరేది ఏమంటే, ఈ సంఘటన ద్వారా ఎక్కడైతే ముస్లిమ్స్ బీజేపీకి తొత్తైన తెలుగుదేశం పార్టీకి ఎక్కడ ముస్లిం వర్గాలు, క్రిస్టియన్ మైనార్టీ వర్గాలు దూరం అవుతాయో అనే ఉద్దేశంతో వాళ్ళను ప్రచారం చేయనీయకుండా భయభ్రాంతులు చేసేదానికే ఈ సంఘటన జరిగిందని మేము భావిస్తున్నాం. కావున తెలుగుదేశం పార్టీ వాళ్ళు, మా ఎమ్మెల్యే గారు పెద్ద మంచి హృదయంతో మీరు జరిగిన సంఘటనకు క్షమాపణ ఒప్పుకోండి, మేము కేసులు అయినా రద్దు చేస్తామని వాళ్ళు చాలా విశాల హృదయంతో చెప్పి ఉన్నారు. ఆ మాటకు కట్టుబడి మీరు తప్పు చేసిన ఒప్పుకోండి, లేదంటే మీరు చేసిన తప్పులు కొట్టినట్టు నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నమస్కారం.